అందరికీ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు దీపావళి స్పెషల్ ఏంటో మీరు చూపిస్తాం, చూడండి. ఓకేనండి.
చెప్పు మన ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేసుకో.
మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య అదే పెట్టామండి, ఛానల్ అయిపోతుంది. మరి ఛానల్ చూసి లైక్ చేయండి.
రియాన్సీ గురించి చెప్పు.
ఇదిగోండి మా మేనగోళ్ళ అండి, మా పండగకి వచ్చిందండి. ఇదిగోండి పాయసం తింటుంది. పాయసం తింటాక కూడా సిగ్గుపడుతుంది చూడండి, అందరూ చూడండి. ఫోటోలకు మటుకు పోజు బాగా ఇద్దండి, పాటలు డ్యాన్సులు బాగా చూసారు కదండి ఈ పిల్లనండి.
వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను దీపావళి స్పెషల్ ఏంటంటే సగ్గుబియ్యం పాయసం అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి, ముందైతే సగ్గుబియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే తయారైతే చేసేస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఓకే. ఇదిగోండి, ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ముందైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను.
అక్క, నేను తెచ్చేసుకున్న బాంబులు ఇంటికాడ
తెచ్చుకో, కాల్చుకుందాం ఇక్కడ.
మా అమ్మ వస్తుంది, నువ్వు తినేసాక పెద్దది.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే వేగాకైతే పాలు అయితే పోసుకుంటున్నాను.
బాగానే.
కొన్ని పాలు అయితే పోసుకుంటున్నాను నేను.
మర్రపొద్దంటే
అక్కడ ఉంటే బాంబులు.
వద్దా? తీగ ఎందుకు?
కొన్ని పాలు అయితే పోసుకున్నానండి. కాసేపు అయితే ఉడకనిద్దాం. ఇదిగోండి చూడండి, చక్కగా సగ్గుబియ్యం పాయసం అయితే ఉడుకుతుంది. ఇంకా సేపు అయితే ఉడికాక అయితే ఇందులో పంచదార అయితే వేసేసుకుంటాను.
నాకు
ఇదిగోండి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను
పంట
యాలకుల పొడి,
యాలకుల పొడి అయితే వేసుకుంటున్నానండి.
దానికి రుచికి సరిపడా పంచదార.
కొంచెం టేస్ట్కి సరిపడా పంచదార.
మా అమ్మకి ఇంగ్లీష్ రాదు.
మేమైతే టేస్ట్ అయితే స్వీట్ అయితే ఎక్కువ తింటామండి, అందుకని అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను.
కొంచెం
ఇదిగోండి ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను.
డ్రై ఫ్రూట్
అంటే కిస్మిస్.
జీడిపప్పు తినే.
నెయ్యితో వేపింది అంతే.
కరగదీసింది.
ఇదిగోండి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. పంచదార కూడా అయితే కరిగిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. మా పిల్లలు మా బావ టేస్ట్ అయితే ఎలాగుందో మీకు అయితే చెప్పేస్తారు ఫ్రెండ్స్.
తీయసారి అది
ఓకే ఓకే ఓకే. కుంకుమ పువ్వు కూడా వేసావు అందులో?
వేయలే. సగ్గుబియ్యం సేమియా ఎలాగుందో చెప్పండి. రియాన్సీ, దుర్గా, తరుణశ్రీ, బావా.
రాజ్కుమార్ రాజ్కుమార్.
ఎలా ఉందా? తిన్నవా? తినలేదా? తిను. స్పూన్తో తీసుకొని చూసుకొని నువ్వు
ఊదు ఊది బావా.
ఓనా చింతతో కొద్దిగా
సిగ్గుపడుతుంది నువ్వు ఉన్నావని. అదిగో తిను, పట్టుకో, తిను.
కూర్చో మురిగిపోద్ది. తిను, చల్లగా తిను. కాదు ఇప్పుడు చెప్పండి ఎలాగుందో.
ఎలాగుందే చెప్పండి. ఆగు, అది గిటు చూడు రియాన్సీ, ఎలాగాను
సూపర్గా ఉంది.
సూపర్ ఉంది అత్త.
ఏది?
సూపర్ ఉందమ్మా. సూపర్. అత్త.
చెప్పు రియాన్సీ, మా అత్త ఛానల్కి లైక్ చేయండి చెప్పు. ఆడ కూడా చెప్తారు, చెప్పు. చెప్పండి.
మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
బాయ్.
బాయ్.
అందరికి హ్యాపీ దివాళీ చెప్పండి.
అందరికీ హ్యాపీ దివాళీ.
దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి శుభాకాంక్షలు.
చెప్పు రియాన్సీ, రియాన్సీ నువ్వు చెప్పు, హ్యాపీ దీపావళి చెప్పు. చెప్పు మరి, చెప్పు. మీ డాడీ కడతాను వీడియో మీ డాడీకి.
రెండు పెట్టి
చెప్పు మరి.
అదే చెప్పు.
హ్యాపీ దీపావళి ఏంటి బావా?
హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు అండి.
అంటే హ్యాపీ భారత్ శుభాకాంక్షలు. హ్యాపీ భారత్.
బాయ్ బాయ్ చెప్పు.
అండి ఇప్పుడైతే బాంబులు అయితే పేల్చుతున్నారు. ఎదరగలేదు. కాసేపు ఉన్నాకైతే మేమైతే పేల్చుతామండి బాంబులు. చూడండి మన వీడియో అయితే చూసే ముందు అయితే లైక్ చేయండి.
ఉల్లారు వారి నాకైతే కొమ్ములు వచ్చినాయండి చూడండి.
కొమ్ముల
ఎక్కడ కొమ్ములు వచ్చినాయండి? వచ్చినాయండి.
నిన్నలా
డీరండి డీరండి.
చింతలు చేస్తా మీదకి. ఏ ఊపేకు, మీదకి వస్తుంది మీదకి.
హ్యాపీ దివాళీ అనండి రియాన్సీ.
ఆరిపోయింది. హ్యాపీ దీపావళి. హ్యాపీ దీపావళి.
ఇటు చూడు.
హ్యాపీ బర్త్డే దీపావళి.
అవసరం.
ఒరే వద్దు, బయటికి లాగది.
ఇది
ఇటు చూడు, ఇటు చూడు రియాన్సీ. వేసుకున్న కాదు.
ఏ బాగా చూపించుదాన్ని.
ఏదో సార్, అది పెడుతాను.
ఇలా కట్టేస్తా.
హ్యాపీ బర్త్డే దీపావళి.
నేను పెడతాను అది.
ఇదంతా కలిపి వీడియో.
నువ్వు
ఏ చింతలేదు కదా, ఏ వీడియో.
ఏ అదిగో, ఏ రియాన్సీ.
ఎవడ భయపడుతాడు వీడికి?
భూమా.
రెండు ఇటు.
ఆగు పిల్ల.
ఏ సూపర్.
అందుకే అన్నా నేను. ఏ లేకరా.
పిల్ల అసలు భయం లేదు పిల్లోడికి.
భయం లేదంటారు నీకా?
అదంటే ఇంకా తిరుగుతుంది, ఇంకా బోల్డ్ ఉంది. ఇప్పుడు అయిపోయింది. లాస్ట్ పేలద్దు.